ఈ విశ్లేషణను మీకందిస్తున్నవారు Coldwell Banker Sutra Property Hyderabad. Hyderabad real estate రంగం గురించి ఎప్పటికప్పుడు సమాచారంతో ఉండాలనుకుంటున్నారా? ఏజెంట్స్, కొనుగోలుదారులు, పెట్టుబడిదారులు, రియల్టర్లు వీళ్ళందరూ సరైన నిర్ణయాలు తీసుకోవడానికి అవసరమైన టైమ్లీ ఇన్సైట్స్ అందించడమే మా లక్ష్యం. నమస్కారం. ఈరోజు మనం hyderabad real estate మార్కెట్ను ప్రభావితం చేసే కొన్ని లేటెస్ట్ డెవలప్మెంట్స్ గురించి మాట్లాడుకుందాం. ప్రముఖ తెలుగు, ఇంగ్లీష్ న్యూస్ పేపర్ల నుంచి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలున్నాయి. వీటి వల్ల సిటీ జనం మీద, Real Estate మార్కెట్ మీద ఎఫెక్ట్ ఎలా ఉంటుందో కొంచెం వివరంగా చూద్దాం. ముఖ్యంగా RERA appellate tribunal, LRS deadline extension, metro phase 2, illegal constructions high court comments. ఇంకా ప్రభుత్వ భూముల వివాదాలు, ల్యాండ్ గ్రాబింగ్పై సుప్రీంకోర్టు రూలింగ్, జవహర్ నగర్ ప్లాంట్, ఇలా చాలా ఉన్నాయి. సరే, మొదటగా రెరా అపిలేట్ ట్రైబ్యునల్తో స్టార్ట్ చేద్దామా? జస్టిస్ ఏ సంతోష్ రెడ్డి చైర్మన్గా అపాయింట్ అయ్యారు కదా?
అవును, అది చాలా కీలకమైన నియామకం. అంటే రేరా ఇచ్చిన తీర్పులతో ఎవరైనా సంతృప్తి చెందకపోతే వాళ్ళు అపీల్ చేసుకోవడానికి ఇప్పుడు ఒక ప్రాపర్ ఛానల్ ఏర్పడింది.
అంటే కేసులు త్వరగా సెటిల్ అవుతాయంటారా?
హోప్ అదే. జస్టిస్ సంతోష్ రెడ్డి గారు బాధ్యతలు తీసుకున్నాక ట్రైబ్యునల్ ఫుల్ స్వింగ్లో పనిచేస్తోంది. దీనివల్ల బయర్స్కి, బిల్డర్స్కి కూడా మంచిదే. డిస్ప్యూట్స్ త్వరగా రిజాల్వ్ అవుతాయి.
అవును కదా, టైమ్లైన్స్ క్లియర్గా ఉంటే బెటర్.
ఎగ్జాక్ట్లీ.
ఇకపోతే LRS, layout regularisation scheme, దీని డెడ్లైన్ మళ్లీ ఎక్స్టెండ్ చేశారు కదా?
అవును, 20% డిస్కౌంట్తో రెగ్యులరైజ్ చేసుకునే టైంని ఈ నెల 30 వరకు పెంచారు. సుమారు 25 లక్షల అప్లికేషన్స్ వచ్చాయంటే చూడండి ఎంతమంది వెయిట్ చేస్తున్నారు.
పాపం, చాలా మందికి రిలీఫేమో ఇది.
రిలీఫ్ అయితే ఉంది, కానీ ఇలా పదే పదే పెంచడం వల్ల అంటే ఆ ప్రాసెస్ ఎప్పుడు కంప్లీట్ అవుతుందనే క్లారిటీ మిస్ అవుతుంది. మార్కెట్ సెంటిమెంట్పై కొంచెం ఎఫెక్ట్ ఉండొచ్చు.
అది కూడా నిజమే. సరే, ఇంకో బిగ్ న్యూస్, హైదరాబాద్ మెట్రో ఫేజ్ 2కి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ వచ్చింది. ఇది చాలా పెద్ద ప్రాజెక్ట్ కదా?
అబ్సల్యూట్లీ. సిటీ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ఇదొక మేజర్ బూస్ట్. దగ్గర దగ్గర 86 కిలోమీటర్లు, మూడు కొత్త కారిడార్లు, airport future city, JBS Medchal, JBS Shamirpet.
Wow!
Budget కూడా దాదాపు 19,579 కోట్లు. ప్లస్ ఓల్డ్ సిటీ మెట్రోకి కూడా ఫండ్స్ రిలీజ్ చేశారు. కనెక్టివిటీ పరంగా ఇది గేమ్ చేంజర్ అవుతుంది.
మరి Real Estate మీద ఇంపాక్ట్, ముఖ్యంగా ఈ కొత్త రూట్ల దగ్గర?
ఖచ్చితంగా ఉంటుంది. కొత్త మెట్రో లైన్లు ఎక్కడ వస్తున్నాయో ఆ ఏరియాల్లో Real Estate యాక్టివిటీ పెరుగుతుంది. ల్యాండ్ వాల్యూస్, అపార్ట్మెంట్ రేట్స్ పెరగొచ్చు. కనెక్టివిటీ బాగుంటే డెవలప్మెంట్ ఆటోమేటిక్గా వస్తుంది.
అవును, కనెక్టివిటీనే కింగ్.
నిజమే.
అయితే డెవలప్మెంట్ బాగున్నా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ విషయంలో హైకోర్టు చాలా సీరియస్గా రియాక్ట్ అయింది జీహెచ్ఎంసీ అధికారుల మీద.
అవును, ఆ న్యూస్ చూశాను. చాలా ఘాటుగా వ్యాఖ్యానించింది కోర్టు. అసలు కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయినప్పుడే ఎందుకు ఆపట్లేదు, అంతా అయిపోయాక కూల్చేస్తామనడం ఏంటి అని ప్రశ్నించింది.
షోకాజ్ నోటీస్ ఇచ్చినప్పుడే ప్రాపర్టీని ఎందుకు సీజ్ చేయరని కూడా అడిగింది. అంటే ఫ్యూచర్లో జీహెచ్ఎంసీ యాక్షన్ ఇంకా స్ట్రిక్ట్గా ఉండొచ్చు అనిపిస్తోంది.
అంటే కొనేవాళ్లు, కట్టేవాళ్లు కూడా ఇకపై చాలా జాగ్రత్తగా ఉండాలంటారా?
తప్పకుండా. అప్రూవల్స్ అన్నీ పక్కాగా ఉన్నాయో లేదో డబుల్ చెక్ చేసుకోవాలి. లేకపోతే రిస్కే.
ఇలాంటి టైంలోనే ఖాజాగూడ ల్యాండ్ ఇష్యూ కూడా బయటకొచ్చింది. ప్రభుత్వ భూమి ప్రైవేట్ వాళ్ళకి వెళ్ళిందని, అక్కడ పెద్ద ప్రాజెక్ట్ కడుతున్నారని కాంగ్రెస్ ఎంపీలు హైకోర్టుకు వెళ్లారు.
అవును, అది కూడా చాలా పెద్ద ఇష్యూ. దగ్గర దగ్గర 27 ఎకరాలు, దాని వాల్యూ 2000 కోట్లకు పైగా అంటున్నారు. ప్రభుత్వ భూముల రక్షణ, పెద్ద ప్రాజెక్టుల అప్రూవల్ ప్రాసెస్లపై ఇది సీరియస్ క్వశ్చన్స్ రైజ్ చేస్తుంది.
ఇలాంటి కాంట్రవర్సీలు డెవలపర్ల మీద, ఇన్వెస్టర్ల కాన్ఫిడెన్స్ మీద ప్రభావం చూపుతాయి. కేసు ఇంకా నడుస్తోంది కాబట్టి వెయిట్ చేయాలి.
అవును. ల్యాండ్ మ్యాటర్స్లోనే సుప్రీంకోర్టు కూడా ల్యాండ్ గ్రాబింగ్పై ఒక క్లారిటీ ఇచ్చింది కదా? అది చాలా ఇంపార్టెంట్. అంటే ఒకరి భూమిని ఆక్రమించుకోవాలనే ఉద్దేశంతో అనఫీషియల్గా పొజిషన్ తీసుకోవడం లేదా కన్స్ట్రక్షన్ చేయడం, ఇది కూడా ల్యాండ్ గ్రాబింగ్ కిందకే వస్తుందని సుప్రీంకోర్టు చెప్పింది.
ఇంటెన్షన్ ప్రూవ్ చేయక్కర్లేదంటారా?
అవును, మెన్స్ రియా అవసరం లేదని స్పష్టం చేసింది. యాక్ట్ చాలు. ఇది ల్యాండ్ ఓనర్ల హక్కులకు ఇంకా బలాన్నిస్తుంది. టైటిల్ వెరిఫికేషన్ ఎంత కేర్ఫుల్గా చేయాలో మళ్ళీ గుర్తు చేస్తుంది.
రైట్. ఇక ఫైనల్గా waste management. Jawahar Nagar plant second phase ready అవుతోందట కదా?
ఆగస్ట్ ఫస్ట్ వీక్లో 24 మెగావాట్స్ కెపాసిటీతో ఆ ప్లాంట్ స్టార్ట్ అయ్యే ఛాన్స్ ఉందని జీహెచ్ఎంసీ ఎన్జీటీకి చెప్పింది. ఇది సిటీకి చాలా మంచిది. వేస్ట్ మేనేజ్మెంట్ ఇంప్రూవ్ అవుతుంది, పవర్ జనరేషన్ కూడా జరుగుతుంది.
యాచారం, బీబీనగర్ ప్లాంట్స్ కూడా అప్గ్రేడ్ అవుతున్నాయా?
అవును, వాటి కెపాసిటీ పెంచడం, రినోవేషన్ పనులు కూడా జరుగుతున్నాయి. ఓవరాల్గా వేస్ట్ మేనేజ్మెంట్ సిస్టమ్ బెటర్ అవుతుంది. లాంగ్ టర్మ్లో చుట్టుపక్కల ఏరియాలపై పాజిటివ్ ఇంపాక్ట్ ఉండొచ్చు.
సో మొత్తం మీద చూస్తే RERA tribunal, LRS, metro, high court warnings, land issues, Supreme Court clarity, waste management plans ఇవన్నీ కలిసి హైదరాబాద్ రియల్ ఎస్టేట్పై రకరకాలుగా ప్రభావం చూపనున్నాయి.
నిజమే. ఇవన్నీ చూస్తుంటే ఒకవైపు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఫాస్ట్గా జరుగుతోంది, మరోవైపు రెగ్యులేషన్స్, లీగల్ క్లారిటీ పెరుగుతున్నాయి. ఈ రెండిటి కాంబినేషన్ hyderabad real estate మార్కెట్ ఫ్యూచర్ని ఎలా షేప్ చేస్తుందంటారు? అంటే ట్రాన్స్పరెన్సీ పెరిగి మార్కెట్ ఇంకా స్టెబిలైజ్ అవుతుందా, లేక రెగ్యులేషన్స్ వల్ల స్పీడ్ కొంచెం తగ్గుతుందా? ఇది చూడాలి ముందు ముందు.
కరెక్ట్. ఆసక్తికరంగా ఉంది. ఈ విశ్లేషణను మీకు అందించిన వారు Coldwell Banker Sutra Property, Hyderabad. Real estate సమాచారం కోసం మమ్మల్ని సంప్రదించండి.